ఇక్కడ ఎప్పుడూ అంతే అంటే పిల్లలు లేరని కోంపదీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులకు పాడాలి చెప్పంటారేమో బ్రదర్ కాలేజీకి స్టూడెంట్స్ ఎవరు రారండి బ్రదర్ అయితే రోజంతా జాలీడే తండేట టు మండే హాలిడే జాలీడే నిన్ను వచ్చారు కదా సార్ మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో టెన్త్ ప్యాస్ అయి ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు ఆయనకు కావాల్సిన పబ్లిసిటీ వచ్చింది ఇదిగో చూడండి మీకు మెల్లిగా అలవాటైపోతుందండి సార్ సీనియర్ లెక్చరర్ అయి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న బాలుసార్ సార్ ఆశలపైన నీళ్లు చల్లినట్టయింది ఒక్కసారిగా టీలా పడిపోయాడు మండలం మొత్తానికి ఇదొక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రెండేళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు తర్వాత ఏమైంది కాలేజ్ మూతపడింది చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజ్ వెళ్ళిపోయారు చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు బ్రతకాలి కదా సార్ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం చదువు చెప్పడానికి ఇంకా వచ్చాం కొన్నాళ్ళ తర్వాత మీరు వెళ్ళిపోతే కాలేజ్ మళ్ళీ మూత పెడితే మిక్స్చర్ పొట్ల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరు పిల్లలు చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు వాళ్ళకేంటి నాకే నమ్మకం లేదు మీకు ఎలా చెప్పాలి నాతో రండి ఇది చూడండి సార్ నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు మీనాక్షిని మైనాక్షిగా వీడిని నమ్మాల బుల్ కాదు మేడం ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు అక్కడి నుంచి మాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను లేదు మేడం నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను పారిపోను వారం కాదు నెల కాదు త్రీ డేస్ ఫ్రమ్ టుడే దట్ ఈస్ మండే మండే కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్ లో ఉంటాడు నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను ఓకే మేడం థ్యాంక్ యూ మేడం సార్ గోపిక బైపీసీ స్టూడెంట్ పెద్ద కుటుంబం సంపాదన తక్కువ తప్పట్లేదు సార్ ప్రెసిడెంట్ గారు ఆ ఒక్క రోజు అన్నారని పంపించామండి రోజు అంటే కష్టం అండి ఇప్పుడిప్పుడే కుటుమిషన్ పని నేర్చుకొని నాలుగు రాళ్ళు సంపాదిస్తుంది మళ్ళీ అది ఎందుకయ్య గోపాలు ఎంపీసీ ఫస్ట్ ఇయర్ ఆడ నా మాట చేత అయితే నాతో పాటు పని తీసుకెళ్తా కానీ కాలేజ్కి ఎందుకు పంపుతా ఇడ్లీ కొట్టు శ్యామల కొడుకు మూర్తి ఆయన నా మాటలు ఎండయ్యా కిరాణా కొట్టు శివకుడుతో కలిసి ఎక్కడో పేగ ఆడుతుంటాడు పనికి మళ్ళీ వయసు కదా పెళ్లి చేస్తే ఆడే మారుతాడు మా నాన్న సంవత్సరం జీతం ముందే తీసుకున్నాడు సార్ పని మానేస్తానంటే మున్సబ్ గారు ఒప్పుకోరు నాన్నా నేను కూడా కాలేజీకి వెళ్తాను నన్నా పదివరకు చదివించానయ్యా చాలా ఊరి చివర బతికేటోళ్ళు కూలీ నాలు చేసుకునేటోళ్ళు కాలేజా మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు చెన్నైలో ఒక ఇంట్లో పని కుదిరింది బాబు నెలకి రెండు వేలు మంత్రులు గారు మాకు అవసరం లేదయ్యా వదిలేయండి మ్యాక్స్ బాబు ఆడపిల్లకి చదవడం రాయడం వస్తే చాలు ఆ తర్వాత వంట వార్పు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తాం జస్ట్ చెప్తున్నా సార్ నా కోసం ఒక చిన్న ఫేవర్ చేస్తారా బాలేవారు మ్యాక్సి బాబు మీరు మా బా మనిషి అడగండి మొన్న కాలేజ్కి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నల్ని పంచాయతీకి పిలిపించండి సరే చూసుకో రాకపోవడమా అందరూ వచ్చేసారు మీరు మీటింగ్కి పిలిస్తే వస్తున్నారు సార్ కానీ నేను క్లాస్ చెప్తానంటే ఒక్కరు రావట్లేదు చాలా మంది స్టూడెంట్స్ పనులకి పోతున్నారు ఏమని వాళ్ళ పెద్దవాళ్ళని అడిగితే సంపాదించుకోవాలి అంటున్నారు అదేంటి పంతులు గారు చదువుకునే సంపాదించడం కోసం ఆ సంపాదన తప్పంటారేంటి నేను నా ఇంటిది బొడ్డదే కూలి పనికి వెళ్ళి రోజుకి అరవై రూపాయలు తెచ్చుకుని మూడు పూట్లో తింటున్నాం అలాంటిది మా బొడ్డదాన్ని కాలేజీ పంపించి ఓ పూట ఉండమంటారా ఏంటి బా బాబు మా ఇన్స్పెక్టర్ సురేష్ గారిని చూడండి కట్టింగ్లు లన్ని పోను నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నారు అదే సారకోట్ సోమిగాడు వాడే ఎరా అక్షరం ముక్క రాదు నిషాని కానీ రోజుకు ఐదు వందల రూపాయలు సరుకు మందే కొట్టు ముయ్యడు మరి చదువుకున్నాడు కంటే బాగానే సంపాదిస్తున్నాడుగా ఇంకేంటి మీ చదువుకున్న గొప్ప సరే టైం పాస్కు ఒక కథ చెప్తాను వినండి రామేశ్వరం అనే ఊరిలో ఒక పడవ నడిపేవాడు ఉండేవాడు ఇంటి పట్టునే ఉండే అతని భార్య ఆ ఐదుగురు పిల్లలు బాగా పేద కుటుంబం అయినా పిల్లల్ని ఎంత కష్టమైనా పడి చదివించేవాడు ఆ ఇల్లాల పాపం కడుపు మార్చుకుని ఆ ఐదుగురు పిల్లలు ఆకలి తీర్చేది వాళ్ళ అమ్మ నాన్న పెట్టే గంజి అన్నం ముద్దులో ఏం మ్యాజిక్ ఉందో ఏం ఆఖరి పిల్లాడు అద్భుతంగా చదివేవాడు క్లాస్ ఫస్ట్ తెచ్చుకున్నాడు మెడ్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీర్ అయ్యాడు ఇస్రోలో సైంటిస్ట్ అయ్యాడు మిస్సైల్ మ్యాన్ అన్న బిరుదని పొందాడు మొన్నటికి మొన్న పోక్రాన్ జరిగిన న్యూక్లియర్ టెస్ట్ కూడా ఆయనే చేశారు ఆయన పేరేంటో తెలుసా ఏపీజే అబ్దుల్ కలాం ఆ రోజు ఆ పడవ నడిపేవాడు నా కొడుకు నాతో పాటు పనిలోకి వస్తే ఒక నాలుగు ట్రిప్పులు ఎక్స్ట్రా వేయొచ్చు ఒక నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదించుకోవచ్చు అనుకోనుంటే భారతదేశం గర్వించదగ్గ సైంటిస్ట్ని కోల్పోయేవాడు ఇందాక మీరు ఈ ఊరి ఇన్స్పెక్టర్ని సురేష్ గారు అన్నారు సారా ఆమె సోమరాజుని సోమి గాడు అన్నారు పాపారావు గారు డబ్బు ఎలాగైనా సంపాదించుకోవచ్చు కానీ మరి చదువు మాత్రమే సంపాదించి పెడుతుంది మీ ఫ్యూచర్ నా రెస్పాన్సిబిలిటీ కాలేజ్కి రండి బాలు సార్ బాలు సార్ మేడం మండే కల్లా క్లాసులు నింపుతానని చెప్పాను కదా నింపేస్తా మీరు కాలేజీకి ఏదో మంచి చేస్తారనిపిస్తుంది వెల్కమ్ టు ద కాలేజ్ ఎందుకు సార్ ఎదురు చూస్తున్నారు వాళ్ళు రారు సుదర్శన్ గారు స్పీచ్ విని క్లాప్స్ కొట్టారు కదా అని వస్తారనుకుంటున్నారేమో వాళ్ళు రారు ఏంటి మా నాన్న డబ్బు తిరిగిచ్చేమన్నారండి కాలేజీకి వెళ్తున్నా